భారతదేశంలోని చాలా ఆలయాల్లో శివలింగాన్ని నేరుగా చూడకూడదని ఒక రహస్య నియమం ఉంది. కానీ ఈ నియమం వెనుక ఉన్న అసలు కథను మీరెప్పుడైనా విన్నారా? పురాణాల ప్రకారం శివుడు కేవలం దేవుడు కాదు, అనాది, అనంత, నిరాకార శక్తి. విష్ణువు, బ్రహ్మ కూడా ఆయన ఆది, అంతం కనుక్కోలేకపోయారు. ఆ అనంత జ్యోతి అసలు రూపాన్ని మానవులు తట్టుకోలేరని, దానికి సూచికగా శివలింగం రూపం వెలిసిందని చెబుతారు. శివలింగం పైభాగం కేవలం రాయి కాదు, అది శక్తి కేంద్రీకరణ జరిగే చోటు. దేవాలయ శిల్పులు శివలింగాన్ని నిర్మించేటప్పుడు ఎనర్జీని ఆకర్షించే ప్రత్యేక ఆకృతిని ఉపయోగించారు. ఆ శక్తి నేరుగా ముఖాంతం తీసుకోవడం యోగశాస్త్రం ప్రకారం మరికొందరి మనసుని అస్థిరం చేయొచ్చు. పురాణాల్లో ఒక రహస్య కథ ఉంది. ఒకసారి దేవతలలో కొందరు శివలింగాన్ని నేరుగా చూస్తూ దాని ప్రకాశాన్ని అంచనా వేసేందుకు ప్రయత్నించారు. అప్పుడు శివుని మూడవ నేత్ర శక్తి వారిపై ప్రతిఫలించి ఒక్క క్షణం పాటు వారు చైతన్యం కోల్పోయారట. అది మనుషులకు ఇచ్చిన హెచ్చరిక: అనంత శక్తిని నేరుగా చూడకూడదు. శివలింగం ముందు భాగం అనేది అనంత శక్తికి ప్రతీక. అందుకే పూజారులు కూడా శివలింగం పైభాగాన్ని నేరుగా చూడరు. వజ్రకుంభాన్ని పోసి వెనక నుంచి ప్రదక్షిణం చేస్తారు. ఇది భయం కాదు, శక్తిని గౌరవించే విధానం. ఆశ్చర్యంగా ఆధునిక శాస్త్రం కూడా ఒక రహస్యం చెబుతుంది. శివలింగం ఆకృతి చుట్టూ ఉన్న చుంబక శక్తిని ఒకే బిందువుకి దారి చేస్తుంది. అంటే అక్కడ హైయెస్ట్ ఎనర్జీ ఉంటుంది. అదే కారణంగా అది ముందు నుంచి చూసే విధానం శాస్త్రోక్తంగా నియంత్రించబడింది. కాబట్టి శివలింగాన్ని నేరుగా చూడకూడదు అన్నది పురాణం కాదు, అది ఆ శక్తితో మన సంబంధం ఎలా ఉండాలో చెప్పే పవిత్ర నియమం. శివుడు శక్తి, ఆ శక్తిని చూసే విధానం కూడా పవిత్రమే కావాలి. ఇలాంటి పురాణ రహస్యాలు తెలుసుకోవాలంటే మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకెన్నో ఆసక్తికరమైన విషయాలు వీడియోలు చేసి మీకు అందించడమే మా లక్ష్యం. ఓం నమః శివాయ.